శత్రువులు చెప్పండి సిలువకు అదే ఎట్లా ఓ చిన్న కథ చెప్తా మీకు రోమా గవర్నమెంట్లో రోమా గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందంట బాబు ఇన్రా మంచిగా మంచి మళ్ళీ ఆడుకుంది ఫ్రీఫైర్ మళ్ళా ఆడుకుందిలే గేమ్ ఆడదులే తర్వాత ఆడుదా టైం అంతా ఉంటుంది దినమంతా దినంతమ్మా రోమా గవర్నమెంట్లో గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందంట క్రైస్తవులు కనబడితే చంపేమని క్రైస్తవులు కనబడితే చంపేమని ఆర్డర్ ఇచ్చిందంట ఒక చోట క్రైస్తవులు రహస్యంగా ఒక చోట దాక్కుని ఓ నలభై మంది ప్రార్థన చేసుకుంటారంట చేసుకుంటా ఉంటే వాళ్ళు అప్పట్లో వాళ్ళకు వాక్యం కిక్యం తెలియదు అప్పుడు అంత ఇంత లోతుగా తెలియదు కానీ భక్తి ఉంది యథార్థత ఉంది వాళ్ళు చిన్న సిలువను వేసుకొని సిలువ చక్క సిలువను పెట్టుకొని దాన్ని ఎదురుగా అందరూ మోకరించి ప్రార్థన చేసుకుంటారంట చేసుకుంటా అంటే గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది ఏమని క్రైస్తవులందరినీ వచ్చారు లోపలికి సైనికులు వచ్చారు చూస్తానే వాళ్ళు సిలువ కనపడింది అందరూ అందరు జాగ్రత్తనండి సైనికులందరూ కూడా సిలువ కనపడతారు వాళ్ళు కూడా దేవుడే కదా చెప్పండి ఏసు ప్రభు దేవుడే కదా అందరం మోకరించాలి అని చాలా భయం బాగుంటుంది అందరూ మోకరించి ప్రార్థన చేశారు వీళ్ళు అనుకున్నారంట అరే వీళ్ళు విశ్వాసులాగా ఉన్నారు మనల్ని ఏం చేయరు అనుకున్నారు సీలువకి నమస్కారం పెట్టారంట తల వంచి లేలబడి నలభై మందిని గొంతులు కోసేశారంట జరిగింది ఇది పరిత్రలో జరిగింది రియల్గా జరిగింది ఇది అది చూసాకేమో చూడడానికి ఎట్టున్నారు సెలువకు సాగిలపడి నమస్కరించారు మనలేసి శిలువకు వ్యతిరేకంగా అందరు గొంతులు కోసేశారు అంటే చూడ్డానికి క్రైస్తవులుగా కనబడినంత మాత్రాన వాళ్ళు క్రైస్తవులు కాదు బైబిల్ పట్టుకొని వచ్చినంత మాత్రాన వాళ్ళు మీరు అనుకోవచ్చు వీళ్ళు విశ్వాసు కదా అనుకుంటాం వీళ్ళు సేవకులే కదా అనుకుంటాం వీళ్ళు పరిశుద్ధులే కదా అనుకుంటాం వాళ్ళ క్రియల వలన తెలుస్తుంది వాళ్ళ విశ్వాసులు కాదని రూపాన్ని బట్టి జడ్జి చేయడానికి వీల్లేదు కానీ సిలువకు శత్రువులు ఉన్నారని నేను అప్పుడు చెప్పినాను ఇప్పుడును అనేక పర్యాయములు మీతో చెప్పుచున్నాను వారి నాశనమే వారి యొక్క జాగ్రత్త చెప్తున్నాను సిలువకు యాంటీ యాంటీ క్రైస్ట్ అంటే వాటి పేరు ఏం పేరు యాంటీ క్రైస్ట్ క్రీస్తుకు విరోధి చాలామంది సంఘాలలోనే ఉంటారు కానీ క్రీస్తు విరోధులుగా వర్క్ చేస్తూ ఉంటారు దేవుని సేవ అని చెప్పుకుంటారు కానీ క్రీస్తు విరోధులుగా పనిచేస్తూ ఉంటారు చాలామంది ఉన్నట్ల పేరు చెప్పను చాలా సంస్థలే ఉన్నాయి